This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కూకట్పల్లిలోని స్మార్ట్ కెనడీ స్కూల్లో ఉన్నాము. ప్రతిభోత్సవం అనే ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది. విద్యార్థులు ఎట్లా విజ్ఞానవంతులుగా మారుతారు అనేది స్మార్ట్ కెనడీ కరెస్పాండెంట్ మూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు BSN మూర్తి, నేను correspondent of the Smart Kennedy School. ఇది మా స్కూల్ స్టార్ట్ చేసి 25 సంవత్సరాలు అవుతుందండి, 25th year ఇది. ఈ 25 సంవత్సరాల్లో కూడా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా మేము ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేస్తాము. ఈ సంవత్సరం ఏం చేసామంటే సైన్స్ ఒకటే కాకుండా, though it is National Science Day today, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఎన్క్లోజర్స్ పెట్టడం జరిగిందనమాట. పిల్లలందరినీ దీనికి బాగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అన్ని క్లాసుల పిల్లలు right from nursery onwards till 9th class, 10th వాళ్ళకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయి కాబట్టి 9th class వరకు అందరినీ తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్కి తీసుకొని వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్కళ్ళు తీసుకోవడం జరిగింది. కొంతమంది ఇంగ్లీషు, కొంతమంది తెలుగు, కొంతమంది హిందీ, మిగతా ప్రీ ప్రైమరీ వాళ్ళకి వేరే ఎగ్జిబిట్స్ ఇచ్చాము. అలాగే సైన్స్, మ్యాథ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. వాటికి ఎగ్జిబిట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మొత్తం ఇక్కడ దాదాపుగా 180 ఎగ్జిబిట్ డిస్ప్లే చేశారు పిల్లలు. ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళు చేసింది ఏంటి అని అంటే, సబ్జెక్ట్ పరంగా only not confining to the text books, text books నుంచి కూడా బియాండ్ the text బుక్స్కి వెళ్ళి దానిలో చాలా వరకు తెలుసుకోవాలనేది. మీరు అన్నట్టు చంద్రయాన్ అనేది చేశారు, చంద్రయాన్ 3 చేయడం జరిగింది. రెప్లికా ఆఫ్ చంద్రయాన్ వాళ్ళు కేవలం అట్టముక్కలతోటి వాళ్ళు ఒక రెప్లికాని తయారు చేసి అది ఏ విధంగా అక్కడ ల్యాండ్ అయింది, దాని ఏ విధంగా జరిగింది, ఆ విక్రమ్ రోయర్ గురించి అదంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలా డిఫరెంట్ ఆస్పెక్ట్స్, ఒక రెస్పిరేటరీ సిస్టమ్ కానీ, హార్ట్ కానీ, కిడ్నీ కానీ, ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ వాళ్ళ ఏజ్కి అప్రోప్రియేట్గా, వాళ్ళ క్లాసెస్కి అప్రోప్రియేట్గా వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇక్కడ డిస్ప్లేలో పెట్టారనమాట. వాళ్ళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెప్తుంది అంటే, కేవలం టెక్స్ట్ బుక్స్కి కన్ఫైన్ చేసి, థియరీకి కన్ఫైన్ చేసి, రీడింగ్, రీడింగ్ అండ్ రీడింగ్ అనే ఆస్పెక్ట్ నుంచి బయటకు వచ్చి యాక్టివిటీ ఓరియంటెడ్ లెర్నింగ్ అనేది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా మాట్లాడుతుంది. దీనిలో ఏంటంటే ప్రతిదీ కూడా త్రూ యాక్టివిటీ మాత్రమే వాళ్ళకి తెలియచెప్పాలనేది ఉద్దేశం. అందుకని వీళ్ళకి ఏంటంటే ప్రతిదీ కూడా ఒక ఎగ్జిబిట్ తోటి, ఒక యాక్టివిటీ తోటి చేయడం వల్ల బాగా అర్థమయ్యే అవకాశం ఉంటుందనేది ఆ పాలసీ యొక్క ఉద్దేశం. చాలా ఆనందంగా ఉంది. మేము ఇది బాగా నేను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే ఈ మెథడ్ ద్వారా జనరల్గా ఏం చేస్తారంటే చాలా ఇదిగా ప్రతి సంవత్సరం యాన్యువల్ డే, యాన్యువల్ డే అంటారు. మేము కొంచెం యాన్యువల్ డే కాన్సెప్ట్కి కొంచెం దూరంగా ఉంటాం. ఏదో ఒక రోజు 2 గంటలు 3 గంటలు అలా గంతులు వేసేసి ఏదో పాటలు పాడేసి డాన్స్లు వేసేసి కాకుండా ఈ విధమైన చేస్తే ఏంటంటే పిల్లల్లో సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇన్వాల్వ్మెంట్, ఇక్కడ మీరు ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తున్న పిల్లలు చూసారు కదా, వాళ్ళకి ఎగ్జామ్స్ ఈ మధ్య అయ్యి ఒక 10 రోజులు మాత్రమే వాళ్ళు ప్రాక్టీస్ చేశారు. కానీ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ వాళ్ళకి తెలవడంతో ఏంటంటే వాళ్ళు ఇప్పుడు పేరెంట్స్ అడిగిన ప్రశ్నలకు కూడా వాళ్ళు సమాధానం చెప్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల నేనే ఆశ్చర్యపోయాను, ఇంత నాలెడ్జ్ ఉంది వీళ్ళకి అనేటువంటిది అనమాట.